ఫిబ్రవరిలోపు రీజనల్ రింగ్ రోడ్డు పనులు ప్రారంభిస్తామని తెలంగాణ రోడ్డు భవనాల శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి అన్నారు. నిజామాబాద్ జిల్లాలో పర్యటించిన కోమటిరెడ్డి కలెక్టరేట్లో జిల్లా అభివృద్ధిపై అధికారులతో సమీక్షించారు. వర్షాలతో దెబ్బతిన్న ప్రాంతాల్లో నూతన రోడ్లు నిర్మిస్తున్నామని ఆయన తెలిపారు. రైల్వే ఓవర్ బ్రిడ్జి పనులకు నిధుల కొరత లేదని స్పష్టం చేశారు. జమిలి ఎన్నికలు వచ్చినా భయపడేది లేదని, BRS తమకు పోటీయే కాదన్నారు. డిసెంబర్ తొమ్మిదిన అసలైన తెలంగాణ దీక్షా దివస్ అని అన్నారు.
రావు, కేటీఆర్ గారు, మీరు రాజకీయంగా మీకు బాధ ఉండొచ్చు, అధికారం పోయిందని, కానీ రైతులు ఈరోజు సంతోషంగా బోనస్ తీసుకొని మాకు ఇంత మంచి రేటు వచ్చిందని నిజామాబాద్లో నేను గ్రామాలలో అడిగినప్పుడు వాళ్ళే చెప్తున్నారు, మాకు ఇరవై ఎనిమిది వందల ఇరవై కదా, మాకు ఇంత వచ్చింది సన్న రకాలకు, మాకు బోనస్ కూడా మాకు అమౌంట్ పడ్డది, దాదాపుగా డెబ్బై మూడు కోట్ల బోనస్ వచ్చి డెబ్బై మూడు కోట్లు అదనంగా బోనస్ వేసినాం. చెప్పిన మాట ప్రకారం ఎందుకు వేస్తున్నాము? వీళ్ళు దొడ్లు దొడ్లకి వెళ్ళలేదని. ఈ సన్న బియ్యాన్ని రేపు పేదవాళ్ళు కూడా ధనికుల్లాగా సన్న రకం వాళ్ళతో తినాలి. మేము ఇచ్చే పీడిఎస్ రైస్ని మరి ఒకసారి నిజామాబాద్లో గతంలో వచ్చిన పసుపు బోర్డు కూడా త్వరగా చర్యలు తీసుకుంటే మంచిదని చెప్పి, ఎందుకంటే స్వయాన ప్రధానమంత్రి అనౌన్స్ చేసింది కాబట్టి దానికి సంబంధించిన కార్యాచరణ చేపట్టి పనులు కూడా చేపట్టాలని కూడా కేంద్ర ప్రభుత్వానికి రిక్వెస్ట్ చేసుకుంటూ అందరికీ కూడా ఒకటే హామీ ఇస్తున్నాం, మాది చేతల ప్రభుత్వం, మా పార్టీ చేతల పార్టీ.